హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? మేమైతే సండే రోజు చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాము. మేమైతే 11 ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి 12 లోపు వెళ్ళిపోయామండి. ఔటర్ రింగ్ రోడ్ మీద నుంచి వెళ్ళి 1 అవర్ అయితే పట్టింది మాకు. మనము ఔటర్ రింగ్ రోడ్ లో వెళ్తే చక్కగా లొకేషన్ చూస్తూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చండి. మొత్తానికి టెంపుల్ దగ్గర అయితే రీచ్ అయ్యాము. ఇంకా నాకైతే కార్లో వచ్చేటప్పుడు వామిటింగ్ ఫీలింగ్ అలాగే అనీజీగా అయితే అనిపించింది అనేసి ఇంక ఇక్కడ సోడా బండిని చూడంగానే లెమన్ వాటర్ తాగితే కొంచెం కంట్రోల్ అవుతుంది అనేసి అందరం కలిసి తాగాము. ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్స్ అంటండి. నేనైతే ఇదే మొదటిసారి టేస్ట్ చూడడము. వగరు వగరుగా బాగానే ఉంది. ఇంకా మా పాప అయితే దాన్ని చూసి తీసుకో మమ్మీ, తీసుకో మమ్మీ అనేసి అన్నది. టేస్ట్ చూసి తనైతే తినలేకపోయింది. మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళి 6 ఇయర్స్ అయితే దాటిందండి. దీంతో సెకండ్ టైం అనమాట వెళ్ళడము. అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయితే అయిందనమాట. ఇంకా మేమైతే గుళ్ళో దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ తాతగారు అయితే దేవుడి నామాలు అయితే పెడుతున్నారండి. ఇక్కడ మా పాప దేవుడి నామాలు అయితే పెట్టించుకుందండి. ఇంకా వాళ్ళ తమ్ముడికి కూడా దగ్గరుండి పెట్టిస్తుంది చూడండి. ఇంకా ఇక్కడ ఉన్న పాప అయితే మా తమ్ముడి కూతురు, తను కూడా ఎంత చక్కగా పెట్టించుకుంటుందో చూడండి. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అలాగే మా బావగారు కూడా దేవుడి నామాలు అయితే పెట్టించుకుంటున్నారండి. ఇంకా మా అక్క మా కొడుకు అయితే గుడి చుట్టూ 11 ప్రదర్శనలు చేయాలనేసి వెళ్ళారు. ఇంతకు ముందు గుడి లోపల నుంచి ప్రదర్శనలు చేసుకునే వాళ్ళంటండి, కానీ ఇప్పుడు గుడి బయట నుంచి వెళ్ళి చేస్తున్నారు. ఇక్కడ నేను కూడా దేవుడి నామాలు అయితే పెట్టించుకుంటున్నాను. మనం ఏ టెంపుల్ కి వెళ్ళినా హిందూ సాంప్రదాయం ప్రకారం దేవుడి బొట్టు అయితే పెట్టుకుంటాం కదండి. మనం గుళ్ళో ఎంటర్ అయిన తర్వాత దేవుడి పటాలు అయితే ఉంటాయండి. అక్కడైతే కొబ్బరికాయను కొట్టుకోవాలి. అలాగే మనం తీసుకొచ్చిన పూలు, తులసి మాలలు దేవుడికి పెట్టి దండం అయితే పెట్టుకొని ఇంకా గుళ్ళోకి అయితే వెళ్తున్నామండి. మనము గుడి లోపలికి వెళ్ళిన తర్వాత boys separate line, girls separate line లో ఉండి దేవుణ్ణి అయితే దర్శించుకోవాలండి. ఇంకా మాకైతే చాలా బాగా దర్శనం అయితే అయిందండి. దర్శనం కంప్లీట్ చేసుకొని బయట అయితే వచ్చి కూర్చున్నాము. మా హస్బెండ్ వాళ్ళకైతే కొంచెం టైం అయితే పట్టింది. ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు ఇంకా మా మరదళ్ళు మేమైతే కూర్చొని కొబ్బరి కుడకలు అయితే తింటున్నాము. ఇంకా మా అక్క అయితే గుడి చుట్టూ ప్రదర్శనలు చేయడానికి అయితే వెళ్ళిందండి. మా దర్శనం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా తను రాలేదు. ఒక ప్రదర్శనానికి 1 కిలోమీటర్ అంటండి. మొత్తం 11 ప్రదర్శనలు అంటే 11 కిలోమీటర్స్. ఇంకా గుడి క్లోజ్ చేసే టైం అవుతుందనేసి మైక్లో అనౌన్స్ చేయంగానే ఇంకా మా అక్క వచ్చి గుళ్ళో అయితే దర్శనం చేసుకున్నారు. ఇంకా ఇక్కడైతే మేమందరం కూర్చొని ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి మా తమ్ముడు, మా అల్లుడు అండి. మా అల్లుడు చూడండి ఫొటోస్కి అయితే ఎంత చక్కగా పోజులు ఇస్తున్నాడో. దేవుడి దర్శనం కంప్లీట్ అయ్యాక గుళ్ళో ఇలా 5 నిమిషాల పాటు కూర్చుంటే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. దేవుడి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో అయితే శివుడి గుడి ఉంటుందండి. మేమైతే దర్శించుకున్న తర్వాత లోపలైతే కొన్ని వస్తువులు అయితే పెట్టారండి. ఇంకా వాటిని చూసి మా పిల్లలు ఊరుకుంటారా? గన్ను పెన్నులు కావాలి, అవి కావాలి, ఇవి కావాలనేసి అడిగారనమాట. ఇంకా మొత్తానికైతే నేను ఒక బుక్ తీసుకున్నాను పిల్లల కోసము. మనము గుళ్ళో దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇంకా అందరం కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ లడ్డూలు అయితే అమ్ముతున్నారు. మా పాప అయితే వాటిని చూడంగానే రెండు తీసేసుకుంది. మనము టెంపుల్స్కి వెళ్ళినా బయటికి ఎక్కడికి వెళ్ళినా పిల్లలకు కావాల్సిన వస్తువులు కనబడితే వాళ్ళు ఊరుకుంటారా అండి? వాళ్ళకి కావాల్సిన బొమ్మలు అయితే కొనుక్కున్నారండి. ఇప్పుడు ఇంటికైతే బయలుదేరిపోతున్నాము.
మా పిల్లలైతే కారులోనే ఇక్కడ ఆడేసుకుంటున్నారు చూడండి. మా విక్కీగాడు అయితే రీడింగ్ చేస్తున్నాడు. చిలుకూరు బాలాజీ టెంపుల్ అయితే ఫుల్ ఫేమస్ టెంపుల్ అండి. ఇంకా అక్కడికి వెళ్తే మనం కోరుకున్న కోరికలు తీరుతాయి. అలాగే మన మనసుకు ఎంతో ప్రశాంతంగా అయితే ఉంటుంది. మా అక్క ఏం కోరుకుందో ఏమో గానీ గట్టిగానే కోరుకున్నట్టుంది. 11 ప్రదక్షిణలు అయితే చేసింది. ఒక్కొక్క ప్రదక్షిణకు వచ్చేసి 1 కిలోమీటర్ అయితే ఉందంటండి. ఇంతకు ముందు గుడి లోపల నుంచి ప్రదక్షిణలు చేసే వాళ్ళంట, ఇప్పుడు గుడి బయట నుంచి చేస్తున్నారు. మొత్తానికి మేము ఇంటికి వచ్చేసరికి 4 ఓ క్లాక్ అయితే అయిందండి. అక్కడే హోటల్లో ఎక్కడైనా తిందాం అనుకుంటే చిన్నపిల్లలు ఉన్నారు, ఇంకా ఇంటికి వెళ్ళి తిందాం అనేసి ఇంక ఇంటికి వచ్చేసాం. వంటలు చేసుకొని తినేసరికి ఇంకా లేట్ అవుతుందనేసి ఇంకా హోటల్ నుంచి బిర్యానీ అయితే తెప్పించారనమాట. అందరం కలిసి మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా ఇక్కడ మా అక్క అయితే అందరికీ వడ్డిస్తున్నారు. బిర్యానీ తినేటప్పుడు లెమన్ ఆనియన్ తింటేనే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అందరము మంచి ఆకలి మీద అయితే ఉన్నామండి. బిర్యానీ మొత్తం లాగించేసాము. అప్పుడప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ బయటికి వెళ్ళినా లేదంటే అందరు కలిసి ఒక చోట భోజనాలు చేసినా ఆ హ్యాపీనెస్ అయితే చాలా బాగుంటుంది కదండి. అందరూ తినే బిజీలో ఉంటే మా అల్లుడు అయితే ఆడుకునే బిజీలో ఉన్నాడు. ఇంకా మేముండే ఏరియాలో అయితే ఫ్రూట్స్ దొరకవనేసి ఇంకా ఫ్రూట్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. మీరు ఎప్పుడైనా చిలుకూరు బాలాజీ టెంపుల్ కి వెళ్ళారా? కామెంట్ చేయండి. వెళ్ళకపోయి ఉంటే ఖచ్చితంగా అయితే వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.